Very good morning. Welcome to Cryancreations YouTube channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నిజంగా కొత్త వాళ్ళు ఎవరైతే నా వీడియో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అంటే నేను చేసే కొత్త నోట్ వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి అన్నమాట. కొత్త వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఈరోజు మన ఒక కొత్త టాపిక్తో మేము ముందుకు వచ్చిన జేసీబీ అనేది పసుపు కలర్లో ఎందుకు ఉంటుంది? మనం చూడొచ్చు, జేసీబీ ప్రతి ఒక్క వాహనం కూడా పసుపు కలర్లోనే ఉంటుంది. అది ఎందుకు ఉంటుందని ఒక టాపిక్ తోటి ఈరోజు నేను ముందుకు వచ్చిన. చూడొచ్చు, ఈ వాహనం కూడా జేసీబీ కూడా మనకు పసుపు కలర్లో ఉంటాయి. ప్రతి ఒక్క వాహనం మీరు ఎక్కడైనా చూడండి జేసీబీ. అయితే జేసీబీ పసుపు కలర్లో ఎందుకు ఉంటుందంటే మెయిన్ భద్రతా కారణాల దృష్ట్యా జేసీబీ పసుపు కలర్ పసుపు రంగులోనే ఉంటుంది. భవనం లేదా రహదారి అంటే ఎక్కడైనా నిర్మాణ సమయంలో దీన్ని వాడుతుంటారు కాబట్టి వేరే వెహికల్స్ అనేవి దీనిని పసుపు కలర్లో ఉంటాయి కాబట్టి ఈజీగా గుర్తుపడతాయి అన్నమాట. అలా ఈజీగా గుర్తుపట్టడం వల్ల మనకి ఏంటంటే ప్రమాదాలు తక్కువ అవుతాయి. పసుపు కలర్ అనేది ఇతర రంగుల కంటే ఈజీగా గుర్తించవచ్చు. ఎవరైనా సరే, మనమే కాదు వేరే వాళ్ళు కూడా ఈ కలర్ని ఈజీగా గుర్తుపడతారు అన్నమాట. అందుకే జేసీబీ జేసీబీ అనేది మనకు చూడొచ్చు మీరు, పసుపు కలర్లోనే ఉంటుంది. ఏ వాహనమైనా జేసీబీ తీసుకుంటే పసుపు కలర్లో ఉంటుంది. దీన్ని ఏం చెప్తుంది కాదు మనకు నివేదికలు కూడా అవే చెప్తుంది. అందుకనే జేసీబీని తయారు చేసేటప్పుడు కూడా పసుపు కలర్లోనే తయారు చేస్తారు మ్యాక్స్. ఇది ఈరోజు టాపిక్ అనమాట. జేసీబీ పసుపు కలర్లో ఎందుకు ఉంటుంది నా చిన్న ఒక టాపిక్ మేము మీకు వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ చూసుకోండి. మరొక కొత్త ఇన్ఫర్మేషన్తో మేము ముందుకు వస్తాం జేసీబీ తోటి. ఇంతవరకు సెలవు. Like, comment, share. Thank you, thank you very much.